ఇక్కడ దిశ పత్రికల ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది, చాలా ముఖ్యమైన మెసేజ్ ఇది. భూ వివరాలు మార్చితే మెసేజ్, భూభారతిలో కొత్త ఫీచర్స్, త్వరలో మొబైల్ యాప్ డిజైన్, యూజర్ ఫ్రెండ్లీగా పోర్టల్, అందరి భూములు కనిపించాల్సిందే, no right to privacy option అంటూ ఎవరైనా ప్రయత్నిస్తే యజమాని మొబైల్కు సమాచారం అని చెప్పి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఒక ఫీచర్ అయితే వచ్చింది. గతంలో ఎప్పుడూ లేనటువంటి ఫీచర్. ఎందుకంటే ఈ మొబైల్ యాప్ ద్వారా మనకి మెసేజ్ వచ్చేస్తుంది. ఎవరన్నా మన భూములని ఎక్కడన్నా మరి డబల్ రిజిస్ట్రేషనా లేకపోతే ఇంకోటా మన భూమికి సంబంధించిన డీటెయిల్స్ని ఎవరన్నా ఏమన్నా చేయబోతా ఉంటే మనకి ఇమీడియట్గా అంటే మార్చితే మాత్రం మెసేజ్లు వస్తాయని చెప్తూ ఇక్కడ అక్రమాలకు చెక్ పెడుతూ పారదర్శకతకు పెద్దపీట వేసేలా భూభారతిని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం త్వరలో మొబైల్ యాప్ డిజైన్ చేసేలా కసరత్తు చేస్తుందని తెలిసింది. ఎవరైనా ఇతరుల భూమి వివరాలను డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే ఓనర్ మొబైల్కి మెసేజ్ వచ్చేలా కొత్త ఫీచర్స్ని యాడ్ చేస్తున్నట్టు సమాచారం. దీని ద్వారా ఎవరి భూమినైనా వారికి తెలియకుండా సవరించినా, నిషేధిత జాబితాలో నమోదు చేసినా, వేరెవరికైనా విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసినా వెంటనే రైతులకు అలర్ట్ మెసేజ్ వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిసిందంటూ అర్థమైంది కదా. ఎవడన్నా ఏ దొంగనన్నా గతంలో ఇది ఉండకపోతా ఉండే, సో ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి మెసేజ్ ఆప్షన్ వచ్చింది. ఇదేంటంటే ఎవరైనా బ్లాక్ లిస్ట్లో పెట్టడానికి ప్రయత్నం చేసినా మన భూములు, లేదా ఇంకెవరికైనా అమ్మడానికి ప్రయత్నం చేసి స్లాట్ బుక్ చేస్తారు కదా, సో రిజిస్ట్రేషన్కి స్లాట్ బుక్ చేసినప్పటికీ లేదా సవరించడానికి ఏదైనా ప్రయత్నం ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు సర్వే నెంబర్లు మార్పు లేకపోతే ఇంకేదైనా ప్రయత్నం చేస్తే అది ఇమీడియట్గా ఓనర్కు మెసేజ్ వచ్చేలాగా ఉందంట. సో ఏ చిన్న మార్పు చేయాలన్నా సదరు రైతుకు నోటీస్ ఇవ్వకుండా చేయలేరు. ప్రతి చేంజ్కు రైతు ఆమోదం తప్పనిసరి అవుతుంది. దీని ద్వారా ఏ అధికారైనా ఇతరులైనా ఇష్టం వచ్చిన రీతిలో చేయడానికి లేదు అంటూ ఇదొకటి చాలా బ్రహ్మాండమైన ఆప్షన్ ఈ భూభారతి. సరే, మిగతా దాని మీద వచ్చిన విమర్శలు చాలా ఉన్నాయి, కానీ అందులో ఇది మాత్రం ప్రతి ఒక్కరికి భూమి మీద ఉండే ప్రేమ అట్లాంటిది, వాళ్ళ భూమితో ఉండే అటాచ్మెంట్ అట్లాంటిది. కాబట్టి దాని మీద ఆ హక్కుల కోసం తాపత్రయ పడతా ఉంటారు ఎవరైనా రైతు కానీ ఎవరైనా ప్రజలు కానీ. సో రికార్డులు మార్చే వీలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. త్వరలోనే ఇలాంటి సరికొత్త మార్గాన్ని అమలు చేయాలని టెక్నికల్గా లీడ్ చేస్తున్న ఓ అధికారి ప్రభుత్వానికి వివరించారు. దీనికి ప్రభుత్వ పెద్దలు కూడా అంగీకరించినట్టు తెలిసిందంటూ ధరణిలో ఉద్దేశపూర్వకంగా బ్లాక్, అలా ఉద్దేశపూర్వకంగా బ్లాక్ పెట్టినట్టుగా ధరణిలో ఎవరైనా భూమిపైన ఉద్దేశపూర్వకంగా నిషేధిత జాబితాలో పెట్టించడం పెద్ద కష్టం కాదు. ఏదో కేసు వేసి ఆ సర్వే నెంబర్కి సంబంధం లేకపోయినా బ్లాక్ చేయించవచ్చు. గతంలో ఉన్నటువంటి ఆప్షన్ ఇది. ఎవరన్నా సరే కావాలని కూడా చేయొచ్చు. అంటే ఆ సర్వే నెంబర్ అంటే ఆ భూమి పైన కేసు వేస్తే ఆ సర్వే నెంబర్ బ్లాక్లో పెట్టవచ్చు. అట్లే సదరు భూమిని కొనుగోలు చేసేందుకు స్లాట్ బుక్ చేసి పెండింగ్లో పెడితే ఎంతకాలమైనా ఆ స్లాట్ పూర్తయ్యే వరకు బ్లాక్లోనే ఉంటుంది. ఒకవేళ ఆ భూమిని కనుక కొనుగోలు చేసేందుకు స్లాట్ బుక్ చేస్తే ఇక అది అట్లనే ఉంటుంది, ఎప్పటిదాకా కంప్లీట్ అయిపోయేదాకా అది స్లాట్ బుక్ చేసింది పెండింగ్లో పెడితే ఎంతకాలమైనా కూడా బ్లాక్లోనే ఉంటుంది. ఆఖరికి ఏ అధికారి కోపం వచ్చినా అడిగింది ఇవ్వకపోయినా ఈ ల్యాండ్ను ప్రభుత్వ ప్రజా ప్రయోజనాల కోసం సేకరిస్తున్నారంటూ ఓ నెంబర్ జారీ చేసి దాన్ని అప్లోడ్ చేస్తే ఎన్నేళ్లకైనా అది నిషేధిత జాబితాలోనే ఉంటుంది. ధరణి పోర్టల్ను అడ్డం పెట్టుకుని అలా బ్లాక్ చేసిన విస్తీర్ణం వేల ఎకరాల్లో ఉంటుంది. కొందరు పెద్దలు రైతులను దారికి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో అధికారుల సహకారంతో అనేక మంది భూములను నిషేధిత జాబితాలో నమోదు చేయించిన ఉదంతాలు ఉన్నాయంటూ ప్రధానంగా రంగారెడ్డి జిల్లా గండిపేట, శంషాబాద్, తలకొండపల్లి, షాద్నగర్, కేశంపేట, మహేశ్వరం, కందుకూరు మండలాల్లో ఈ తతంగం జరిగింది. దానికి సంబంధించిన అనేక ఆధారాలు ఉన్నాయి. ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా అలాంటివన్నీ వెల్లడయ్యే అవకాశం ఉంది. ఎవరి లాగిన్ ద్వారా వాటిని భూసేకరణ నోటీసు పేరిట నిషేధిత జాబితాలో నమోదు చేశారో కూడా తెలుసుకునే అవకాశం బ్లాక్ చైన్ టెక్నాలజీలోనూ ఉంది. అయితే ధరణి పోర్టల్ డేటాను విశ్లేషిస్తే ఏ అధికారులు ఈ దందాకు సహకరించారన్న విషయం స్పష్టమవుతుందని నిపుణులు సూచిస్తున్నారు అంటూ ఇప్పుడు అవకాశం ఉన్నది, మీ చేతిలోనే ఉన్నది భూభారతి. సో ఇప్పుడు ఆ గతంలో చేసినటువంటి ఎవరైతే బ్లాక్ లిస్ట్లో పెట్టిరని అంటా ఉన్నారో ఆ పెట్టిన సరే ఎవరు కుమ్ముక్కైనరు, ఏ అధికారితో ఇవన్నీ చేయించారు అనేది కూడా మొత్తం బయటకు తీస్తే మీకు తెలిసిపోతుంది. అది వాళ్ళ తమ్ముతోనే కదా జరిగింది గతంలో. ఏ అధికారి తమ్ముతోనైతే చేసినరో ఆ అధికారిని పట్టుకుంటే తెలిసిపోతుంది కదా ఇప్పుడు ఏమైంది అనేది. సో భూభారతిలో నో ప్రైవసీ, ఇప్పుడు వచ్చే భూభారతిలో అసలు ప్రైవసీ లేకుండా ఉందట. సో వట్టినాగులపల్లి, మొయినాబాద్, కోకాపేట, అట్లే గండిపేట, గచ్చిబౌలి, పుప్పాలగూడ, శంషాబాద్, అజీజ్ నగర్లో కొంతమంది వివాదాస్పద భూములను కొనుగోలు చేశారన్నారు. అయితే కొన్ని ప్రభుత్వ భూములను పట్టాగా మార్చుకున్నారు. ఎవరలా చేశారో తెలియకుండా ధరణిలో రైట్ టు ప్రైవసీ ఆప్షన్ అన్లా ఉండేది అప్పట్లో, ఉపయోగించుకొని గోప్యతను పాటించారు. ప్రధానంగా అప్పుడు జీవో 111 పరిధిలో ఉండే భూములు ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా అక్రమాలు చోటు చేసుకున్నాయి. అక్కడ అక్రమాల సంఖ్య అన్నీ ఇన్ని కావు. అయితే ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా ఇలాంటి వాటిని నిగ్గు తెలుస్తామని మంత్రి పొంగులేటి మరోసారి పునరుద్ఘాటించారు. దీని ద్వారా ఎన్ని వివాదాస్పద భూములను ఎవరు ఎలా ఎప్పుడు ఎలా కొనుగోలు చేశారు, ఎన్ని కోట్ల ప్రాపర్టీని వారి పేరిట రాసుకున్నారో లెక్కలు బయటకు వస్తాయి. భూభారతిలో ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వొద్దని నిర్ణయించినట్టు తెలిసింది. ప్రతి ల్యాండ్ పార్సిల్ డేటాను భూభారతిలో అప్లోడ్ చేశారు. ల్యాండ్ డీటెయిల్స్కి వెళ్ళి సెర్చ్ చేస్తే ఎవరి ల్యాండ్ వివరాలైనా ఏ సర్వే నెంబర్లో ఎవరికి ఎంత విస్తీర్ణం ఉందన్న విషయం కనిపిస్తుంది. రైట్ టు ప్రైవసీ ఆప్షన్ను తొలగించాలని భావిస్తున్నట్టు సమాచారం అంటూ పక్కాగా రైట్ టు ప్రైవసీ ఏదైతే ఉందో అది తొలగించాలి. ఎందుకంటే అది ఉండడం వల్ల ఏమైపోయిందంటే అది ఎవరు చేసిండ్రో తెలియకుండానే పోయే ప్రమాదం ఉన్నది కాబట్టి సో అందుకోసము దాన్ని ఖచ్చితంగా పెట్టాల్సిందే, చేస్తేనే బెస్ట్. అయితే ఇప్పుడు లేదు, అది రైట్ టు ప్రైవసీ తీసేసిరట. అయితే ఇక్కడ ఇంకొక మాట, యూజర్ ఫ్రెండ్లీ ఇది. ఇప్పుడు ధరణి పోర్టల్లో 35 మాడ్యూల్స్ ఉండడం వల్ల సంబంధిత సమాచారం కోసం వెతుక్కోవాల్సి వచ్చేది. ROR correction కోసం 10 అవిటి కరెక్షన్ కోసమే, అప్పుడు ఆర్ఓఆర్ కరెక్షన్ కోసమే 10 దాకా మాడ్యూల్స్ ఉండేవి. ఇక రిజిస్ట్రేషన్ మ్యుటేషన్కు కూడా పలు విధాలుగా అప్లై చేయాల్సి వచ్చేది. ఆ గందరగోళానికి చెక్ పెడుతూ భూభారతిని యూజర్ ఫ్రెండ్లీగా రూపొందించారు. ఇంకా అభివృద్ధి చేసేందుకు టెక్నికల్ టీమ్స్ కృషి చేస్తున్నాయి. పోర్టల్లోని ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ పేరిట 6 మాడ్యూల్స్ ఉన్నాయి. వాటిలో registration, mutation, ROR corrections, miscellaneous, నాలా కన్వర్షన్, అప్పీల్ అండ్ రివిజన్ మాత్రమే ఉంటాయి. అయితే భూ హక్కుదారుడికి సంబంధించిన ఏ మార్పు, ఏ సమస్య పరిష్కారాన్ని కోరుకున్నా ఈ ఆరింటితోనూ పని పూర్తవుతుంది. ఇక్కడే కొత్తగా అప్పీల్ అండ్ రివిజన్ని తీసుకురావడం గమనార్హం. అయితే తహసీల్దార్ చేయకపోతే ఆర్డీఓ, ఆర్డీఓ చేయకపోతే కలెక్టర్కి అప్పీల్ చేసుకునేందుకు మాడ్యూల్ను తీర్చిదిద్దుతున్నారు. అయితే సీసీఎల్ఏకు రివిజన్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఈ మాడ్యూల్ ద్వారా లభిస్తుంది. అయితే ప్రస్తుతానికి ప్రిపరేషన్లో ఉందంటూ, అయితే సమాచారం కోసం 5, అట్లే రూల్ ఆఫ్ లా కూడా ఉన్నది ఇందులో. భూభారతిలోని ప్రతి రూల్ అమలు చేసేలా పోర్టల్ను డిజైన్ చేసినట్టు సీసీఎల్ఏ అధికార వర్గాలు తెలిపాయి. అప్లికేషన్లు, దరఖాస్తుల స్వీకరణ, నోటీసుల జారీ, ఉత్తర్వుల జారీ వంటి అన్ని అంశాలను దీని నుంచి చేయగలిగేటట్లు రూపొందించారు. స్పీడ్గా లాగిన్, ధరణి పోర్టల్ను లాగిన్ చేసిన తర్వాత ఓపెన్ కావడానికి టైం పట్టేది. గతంలో ధరణి పోర్టల్ను ఓపెన్ చేయడానికి చాలా టైం పట్టేది కాబట్టి ఇప్పుడు ఇమ్మీడియట్గా స్పీడ్గా లాగిన్ అవుతుందట. ఇప్పుడు ఆ సమస్యకు చెక్ పెట్టారు. స్పీడీ లాగిన్ వెబ్ పోర్టల్గా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. భవిష్యత్తులోనూ ఇంకా వేగంగా పనిచేసేటట్లు తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు సాగుతున్నట్లు CMRO PD మందా మకరంద్ తెలిపారంటూ భూధార్ యాప్ త్వరలోనే ఎఫెక్టివ్గా పనిచేసేందుకు భూధార్ యాప్ని తీసుకురాబోతున్నారు. ఇంకా ఫైనల్ కాలేదు, కానీ భూభారతి మాదిరిగానే అందుబాటులోకి తీసుకొచ్చే ప్రక్రియ వేగవంతం చేస్తున్నారు. ప్రజల సేవలో భూరక్షక్ అంటూ త్వరలోనే భూభారతి ద్వారా ప్రజలకు సత్వర సేవలు, సూచనలు అందించేందుకు భూరక్షకుని తీసుకొస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయి. ప్రతి ప్రశ్నకు దీని నుంచి సమాధానం ఇచ్చేలా డిజైన్ చేస్తున్నారు. ప్రజల భాగస్వామ్యాన్ని పెంచేందుకు ఇది ఎంతో దోహదపడుతుందని అధికారులు భావిస్తున్నారు. అలాగే భూమిత్రతో పాటు హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు కానున్నది అంటూ త్వరలోనే అప్పీల్ ఆప్షన్ కూడా, దీంట్లో అప్పీల్ ఆప్షన్ కూడా వస్తుంది. భూభారతి చట్టంలో ప్రస్తావించిన అప్పీల్స్, రివిజన్స్ కోసం మాడ్యూల్ను త్వరలోనే అందుబాటులోకి తీసుకురానున్నారు. దాంతోపాటు సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం, అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు, క్యాటడాస్ట్రల్ మ్యాప్స్, అట్లే నాన్ అగ్రికల్చర్ వంటి అన్ని వివరాలను వెబ్సైట్లో ఉంచేందుకు కసరత్తు నడుస్తోందంటూ ఇక్కడ ఇది మనకు చాలా సరళంగా సింపుల్గా చెప్పాలంటే గతంలో పుస్తకాలలో అంటే రెవెన్యూ పుస్తకాలలో ఉంటుండే డేటా అంతా. సరే, ఇప్పుడు టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం కూడా అప్డేట్ కావాలి, అందుకే అవన్నీ కూడా కంప్యూటర్లో నిక్షిప్తం చేయాలని చెప్పేసి అన్నదాన్ని సరే ఈ ప్రభుత్వాలు వాటిని అడాప్ట్ చేసుకుంటూ ఉన్నాయి. సో గతంలో రికార్డుల రూపంలో ఉన్నటువంటి భూములు అప్పుడు రెవెన్యూ ఆఫీసర్, ఇక అది విఆర్ఓనా లేకపోతే ఇంకా ఆ పైన ఎంఆర్ఓనా, రెవెన్యూ ఇన్స్పెక్టర్లా, వాళ్ళు అనుకున్నదే ఫైనల్గా ఆ కాలంలో వాళ్ళు ఎట్లా రాస్తే అట్లా, ఎట్లా చెప్తే అట్లా, కావాలంటే దానికి ఏదైనా కాగితం పెట్టుకుంటోళ్ళు, ఎవరన్నా అప్లికేషన్ పెట్టుకుంటే ఆ కాగితం పెట్టి దాని ప్రకారంగా వాళ్ళు రాపిచ్చేసి రాసి అప్పచెప్పేటోళ్ళు. సో గతంలో ఇట్లా జరిగేటి అని చెప్పి కేసీఆర్ దాన్ని కొంత అప్డేట్ చేసి దాన్ని ధరణి అని తీసుకొచ్చి అప్పుడు కాళ్ళు చెప్పులు అరిగేలాగా తిరిగినరు, కాళ్ళు అరిగేలాగా తిరిగినరు రైతులు కానీ ప్రజలు కానీ ఈ రెవెన్యూ ఆఫీసర్ల దగ్గరికి. కాబట్టి రికార్డులన్నీ కూడా తప్పున్నాయి, ఆ రికార్డులన్నీ కూడా సరిచేయాల్సిన అవసరం ఉన్నదని దాన్ని కంప్యూటరైజ్డ్ చేస్తామని ధరణిని తీసుకొచ్చారు. ఈ ధరణిలో నేను చెప్పేది అదే సింపుల్గా మనకు అర్థమయ్యేలాగా, గతంలో పుస్తకాల రూపంలో ఉండే రికార్డుల రూపంలో ఉండే భూములు అది కంప్యూటర్లో ధరణి రూపంలోకి ఎక్కినాక అందులో కూడా లూప్ హోల్స్ అంటే ఇక అందులో ఇక తప్పు ఎట్లా తప్పులు చేయొచ్చో దొరకబట్టే వాళ్ళు ఉంటారు అన్నట్టు, ఎట్లా తప్పులు చేయొచ్చో కొంతమంది అధికారులు అట్లే నాయకులు కుమ్ముక్కై కొన్ని కేసులు వేసి ఆ భూములని బ్లాక్ లిస్టులో పెట్టి వాటిని ఎవరికన్నా కింద మీద చేసి పడేసి డబల్ రిజిస్ట్రేషన్లు చేసిన సందర్భాలు ఉన్నాయని, అందులో కూడా తప్పిదాలు జరుగుతున్నాయని, ఇప్పుడు వీళ్ళు దాని ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎత్తేస్తామన్నారని చెప్పి అదే మాట ప్రకారం ఇలా ధరణి ఈ భూభారతిని తీసుకొచ్చిండ్రు. సో నెక్స్ట్ ప్రభుత్వం ఏదైనా వస్తే ఇందులో ఉన్న తప్పిదాలు కూడా ఖచ్చితంగా వాళ్ళు చూడాల్సిందే, రెక్టిఫై చేయాల్సిందే. ఎప్పటికైనా సరే ఎవరి భూములు వాళ్ళకి, ఎవరి కాగితాలు వాళ్ళ తాడా ఉంటేనే సంతోషంగా ఉంటారు, లేకపోతే ఇది ఒక రకమైనటువంటి అన్రెస్ట్ అంటారు దీన్ని, ఆగమాగం అయిపోతారు. అరే నా భూమి నా దగ్గరనే ఉందన్నట్టు, నా తానే ఉంది కదా అని ఈయన అనుకుంటాడు, ఈ కాగితాలు ఇంకొంత తాడు ఉంటాయి, లేదా నీ ప్లాట్ ఉన్నదని నీకు ఉన్నదని అనిపిస్తుంది అంతే, ఆడ పోయితే తెలుస్తుంది ఇది ఇంకోటి కానీ అయిందా రిజిస్ట్రేషన్, ఏదో సినిమాల కదా డైలాగ్ చెప్పినట్టు ఇది నా దగ్గరనే ఉంది కదా నాదనుకున్నా కానీ ఇది ఎంతోమందికి రిజిస్ట్రేషన్ అయిందని చెప్పి కామెడీగా ఉంటుంది చూడు. అట్లా రకరకాల ఇష్యూస్ ఉంటాయి కాబట్టి నేను అందుకే సింపుల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా మీకు అర్థమయ్యేటట్టు. ఇప్పుడు ఈ భూభారతి రూపంలో మన భూములకి మన హక్కులు ఎక్కడికి పోకుండా కంప్యూటరైజ్డ్ చేసి దాన్ని ఏ అధికారి కూడా దాన్ని అంటే తన ఇష్టారీతిన మార్చకుండా ఏ మార్పు చేయాలన్నా కూడా ఆ యజమానికి అంటే ఆ యాజమాన్య హక్కులు ఎవరికైతే ఉన్నాయో ఆ యజమానికి మెసేజ్ వెళ్ళే రూపంగా, ఆ మెసేజ్ వెళ్ళడం వల్ల ఇమీడియట్గా ఆయన మేల్కొని అరే ఏదో అయిందిరాబోయి నా భూమినోడో మారుస్తుంటే లేకపోతే నా భూమినోడో ఏదో చేస్తూ ఉన్నారని చెప్పి అనుకుంటూ డైరెక్ట్గా పోయి కంప్లైంట్ ఇచ్చేలాగా, ఇట్లనే ఇంకా ఈజీగా అంటే మన భూమి సరిహద్దులు ఏంటియో, మన ఎన్ని ఎకరాలు 4 ఎకరాలు ఉంటే నీ సరిహద్దులు ఏంటియో అవిట్లను కూడా నీ పట్టాదారు పాస్బుక్ మీద ప్రింట్ అయ్యి వస్తుంది. భవిష్యత్తులో ఇక ఏ పంచాదులు లేకుండా, ఈ ఒడ్డు తగాదాలు ఈ భూమి తగాదాలు ఏం లేకుండా కొంత సరళతరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి యాక్చువల్గా చాలా కసరత్తు నడుస్తూ ఉన్నది. అయినప్పటికీ కూడా లోపాలు ఉంటాయి, ఏమి ఉండయి అనేది ఏం లేదు, దీంట్లో కూడా లోపాలు ఉన్నాయి, అందుకోసానికే ఇంకా వెతుకుతూ ఉన్నారు. సో లోపాలను సవరించుకుంటా ముందుకు తీసుకెళ్ళి ఫైనల్గా అన్నింటినీ కనుక స్ట్రీమ్ లైన్ చేసేస్తే ఇంకా ఎవరి భూములు వాళ్ళ దగ్గర, ఎవరి హక్కులు వాళ్ళ తాడు ఉంటే ఏ టెన్షన్ ఉండదు. ఫస్ట్ పేదోడు ఆగమయ్యేది ఆయన భూమి గురించే ఉంటుంది కాబట్టి అన్నిటికంటే విలువైంది ఇలా, అన్నిటికంటే విలువైంది కాబట్టి సో ఆ భూమి ఆయన దగ్గరనే ఉండేటట్టుగా ఏ హక్కులైనా సరే తనే ఇవ్వాలనుకుంటే తనే ఇవ్వాలి తప్ప ఇంకొకటి హస్తం లేకుండా చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఇది చేస్తే మంచి పని. ఈ మంచి పనిలో కూడా తప్పిదాలు ఉంటే వాటిని రెక్టిఫై చేసి వీలైనంత సరళంగా క్లియర్గా అవతల పడేసి ఒకవేళ ఏ ఇష్యూ లేకుండా చేస్తే కనుక ఇది బ్రహ్మాండం, భూభారతి బ్రహ్మాండం అవుతుంది.